అమాంతం పడిపోయిన చికెన్ ధరలు ఇప్పుడు కిలో ఇంత తక్కువనా? అదిరే గుడ్ న్యూస్. మాంసప్రియులకు తీపి కబురు. చికెన్ ధరలు దిగి వచ్చాయి. హైదరాబాద్లో చికెన్ ధరలు భారీగా తగ్గాయి. అందువల్ల మాంసప్రియులకు ఇది ఊరట కలిగించే అంశమని చెప్పుకోవచ్చు. ఇంతకీ చికెన్ ధరలు ఎంత తగ్గాయి, ప్రస్తుతం రేట్లు ఎలా ఉన్నాయి వంటి అంశాలు తెలుసుకుందాం. గత వారంలో కిలో చికెన్ ధర 200 రూపాయలకు పైన ఉండేదని చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు ధరలు అమాంతం పడిపోయాయి. మంగళవారం కొత్త ధరలు ఒక్కసారి పరిశీలిస్తే ధరలు బాగా తగ్గాయనే చెప్పుకోవచ్చు. కిలో చికెన్ ధర ప్రస్తుతం 180 రూపాయల వద్ద ఉంది. ఇది స్కిన్లెస్ చికెన్ ధర. అదే విత్ స్కిన్ కిలో చికెన్ ధర 160 రూపాయలు మాత్రమే. అంటే ధరలు బాగా దిగి వచ్చాయి. చికెన్ ప్రియులకు ఎగిరి గంతేసే వార్త అని చెప్పుకోవచ్చు. ఇక ఫామ్ రేట్ 89 రూపాయల వద్ద కొనసాగుతోంది. కోడి రీటైల్ ధర 111 రూపాయలుగా ఉంది. కేజీకి ఈ రేట్లు వర్తిస్తాయి. అయితే వినాయక చవితి పర్వదినం ఉంది. ఈ నేపథ్యంలో చాలా మంది చికెన్ కొనుగోలుకు దూరంగా ఉండొచ్చు. మరొక 10 రోజుల పాటు ఇదే ట్రెండ్ కొనసాగే అవకాశం ఉంది. అంటే చికెన్ విక్రయాలు ఎక్కువగా జరగకపోవచ్చు. అందుకే చికెన్ ధరలు అమాంతం పడిపోయినట్లు వ్యాపారులు చెబుతున్నారు. అయితే వినాయక చవితి తర్వాత మళ్ళీ దసరా సీజన్ వస్తుంది. ఆ సమయంలో మళ్ళీ చికెన్ ధర కొండెక్కి కూర్చోవచ్చు. చికెన్ రేటు 200 రూపాయలకు పైగా చేరొచ్చని చికెన్ షాప్ ఓనర్లు చెబుతున్నారు.